యేసు ఒక స్త్రీకి సహాయం చేసిన ప్రసిద్ధ కథ యోహాను ఎనిమిది ఒకటి మెనస్ పదకొండులో ఉన్న వేశ్యాపరాధంలో దొరికిన స్త్రీ కథ. పండితులు మరియు పరిసయ్యులు వేశ్యాపరాధం చేసిన ఒక స్త్రీని యేసుని వద్దకు తీసుకువచ్చారు. అటువంటి పాపానికి పాశ్చాత్య దోషశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపడమే శిక్ష. వారు యేసును పరీక్షించడానికి ప్రయత్నించారు. ఆయన కఠినంగా శిక్షించాలనుకుంటే దయలేదని, లేక శిక్షించకుంటే ధర్మశాస్త్రం విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడని. యేసు వెంటనే సమాధానం ఇవ్వకుండా నేలపై వేళ్లతో రాస్తూ మౌనం ప్రదర్శించాడు. వారు అతనిని ప్రశ్నించిప్పుడు యేసు లేచి, మీలో ఎవరిలోనైనా పాపం లేనివారు ఉన్నారో వారు ముందుగా ఈమెపై రాయి వేయండి అని అన్నాడు. దీంతో ఒకరి తర్వాత ఒకరు పెద్దల నుండి చిన్నవారు వరకు అక్కడి నుండి వెళ్ళిపోయారు. చివరికి యేసు ఆ స్త్రీతో ఒంటరిగా మిగిలాడు. నిన్ను దోషిగా తీర్పు చేసినవారు ఎవరున్నారు అని యేసు ఆమెను అడిగాడు. ఆమె, ఎవరూ లేరు ప్రభువా అని సమాధానమిచ్చింది. అప్పుడు యేసు, నేను నిన్ను శిక్షించను, వెళ్ళి ఇకమీదట పాపం చేయకు అని అన్నాడు. ఈ కథ యేసు సానుభూతిని, జ్ఞానాన్ని, క్షమాభిక్షను ప్రదర్శిస్తుంది.